ప్రతి ఒక్కరు అయితే ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటున్నారో దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే మేము కష్టపడి కొనుక్కున్న ఇల్లు ఎవరు కూడా మాకు పుక్యానికి ఇచ్చినవి కాదు, మేము అక్కడికి వెళ్ళే పరిస్థితులు లేవని అయితే చెప్తున్నారు. చెప్పండి అన్న, వాస్తవంగా ఇక్కడ ఏదైతే మూసీ నది ఉన్నదో దాన్ని వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అందుకే మేము వేరే చోటు తరలిస్తున్నాం అంటున్నారు. మరి వాస్తవంగా మీరు యాక్సెప్ట్ చేస్తారా దాని మీద?
మాకు అవసరం లేదు. మేము 2000లో వరద వచ్చినప్పుడు కూడా మాకు ఒక చుక్క నీళ్లు రాలేదు. నేను సెంటరింగ్ వర్క్ చేస్తాను. సెంటరింగ్ వర్క్ లేక నా మెటీరియల్ కాస్త సెంటరింగ్ మెటీరియల్ ఇక్కడ పెట్టుకొని కూర్చున్నాను. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఈ మెటీరియల్ మొత్తం నేను అక్కడ తీసుకొని పెట్టగలుగుతానా? కాస్తో కోస్తో నాకు జాగా స్థలం ఉంది కాబట్టి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఉంటున్నాను. ఈ చోటు వదిలేసి నువ్వు ఎక్కడో డబుల్ బెడ్రూమ్లోకి వెళ్ళిపో అంటే డబుల్ బెడ్రూమ్లో ఒక మూల కొట్టినా అవతలకి వెళ్ళిపోతుందంట. ఎవరు యాక్సెప్ట్ చేస్తారు డబుల్ బెడ్రూమ్ చెప్పండి? మాకేం అవసరము? మేము 100 200 పెట్టి మేము కొనుక్కున్నాం కదా, మేము కొనుక్కున్న దానికి మీరు తీయడం ఏంది నాకు అర్థం కాదు.
అంటే గతంలో ఇదే రేవంత్ రెడ్డి PCC president ఉన్నప్పుడు అవి ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ చెప్పిండు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అవి నాణ్యత లేవని చెప్పిండు. ఈరోజు మిమ్మల్ని ఓమంటున్నాడు, అది కూడా వాళ్ళు సంతోషకరంగా ఉంటారు అంటున్నాడు.
మేము సంతోషంగా లేము, మమ్మల్ని ఎందుకు పంపిస్తున్నాడు? అతనే సరిగా లేవన్నప్పుడు మమ్మల్ని ఎందుకు పంపిస్తున్నాడు? మాకు అవసరమే లేదు డబుల్ బెడ్రూమ్, మాకేం అవసరము? మేము కొనుక్కున్నాం కదా, మేము గుడిసెలు వేసుకోలేదు కదా రోడ్ల మీద గుడిసెలు వేసుకుంటే వాళ్ళకి ఇస్తున్నాడు డబుల్ బెడ్రూమ్. మాకెందుకు డబుల్ బెడ్రూమ్? మాకు అవసరమే లేదు. మాకు ఇల్లు ఉంది కదా, ఇల్లున్న వాటికి ఇల్లే ఉండనివ్వండి మాకు.
అంటే వాస్తవంగా ఇక్కడ ఆక్రమ నిర్మాణాలే అని ఒక వాదన నడుస్తుంది. వాస్తవం మరి ఆక్రమంగా కట్టుకున్నారా లేకపోతే పట్టాలు ఉన్నాయా మీకు?
ఆక్రమణం అయితే కరెంట్ ఎట్లు ఇచ్చిండు, నల్లు ఎట్లు ఇచ్చిండు, మనకు రోడ్ ఎట్లా వేసిండు, ఆక్రమం ఎట్లయితే ఇది రిజిస్ట్రేషన్ అని పట్టా ల్యాండ్, ఇది పట్టా ల్యాండ్, ఆక్రమం కాదు. ఆక్రమం అంటే చెరువులు అంటున్నారు చూడండి, అది ఆక్రమం. ఇది ఆక్రమం కాదు, ఇది మేము కొనుక్కున్నాం, మా దగ్గర పేపర్లు ఉన్నాయి, పట్టాలు పేపర్ వాస్తవాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఏ దేనికి ఇంకా మమ్మల్ని పంపించడము? ఇప్పుడు అక్కడ శంకర్ నగర్లో కూలగొట్టినామన్నారు, మొన్నటిదాకా ఏమి ఇయ్యలే అన్నారు, అక్కడ కూలగొట్టినామన్నారు, బట్టి పంపించిన అన్నారు, శంకర్ నగర్లో డబల్ బెడ్రూమ్ ఇచ్చిన అన్నారు, మళ్ళీ వచ్చి వాళ్ళు అక్కడే నిన్న మళ్ళీ లొల్లి చేస్తున్నారు. ఎవరు పోతున్నారు డబల్ బెడ్రూమ్కి? ఎవరు పోవట్లేదు, మీరే బరువంతగా తీసుకుపోయి అక్కడ నూకుతున్నారు అంతే, దాని తప్ప ఇంకేమీ లేదు.
ఓకే, మొత్తానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లుంది? ఎందుకంటే 10 నెలల కాలం పాటు పాలన చూసిరు కదా.
ఏం పాలన? రేవంత్ రెడ్డి పాలన ప్రజాపాలన అన్నాడు, ఆరు స్కీమ్లు అన్నాడు, ఒకే రెండు స్కీమ్లు ఇస్తే అయిపోయినా మాకు ఇప్పుడు కరెంట్ బిల్ ఒకటి కూడా ఒకటి వస్తుంది అంతే. ఒక గ్యాస్ కలెక్షన్, గ్యాస్ రావట్లేదు, ఏం రావట్లేదు, ఒక ఓన్లీ కరెంట్ ఒకటే వచ్చింది మాకు అంతే, దాని తప్ప ఇంకేమీ లేదు.
అంటే 6 గ్యారెంటీలు చేసామని రేవంత్ రెడ్డి చెప్పిండు, అదేవిధంగా రాహుల్ గాంధీ కూడా అన్నాడు కదా 6 గ్యారెంటీలు మొత్తం చేసేసినాం అంటున్నారు.
ఏ గ్యారంటీలు చేస్తున్నారు? ఏ గ్యారంటీలు చేయట్లేదు కదా. 6 గ్యారంటీలు ఒకటే గ్యారంటీ అయిందని చెప్తున్నాను కదా, ఇంకా వేరేది ఏం కాలేదు మాకు. ఇగో ఇంత సెంటరింగ్ ఉంది నాది చూడండి, ఇంత సెంటరింగ్ ఉంది. ఈ సెంటరింగ్ అంతా తీసుకుపోయి డబుల్ బెడ్రూమ్లో పెట్టగలుగుతానా నేను? ఆ డబుల్ బెడ్రూమ్లో ఇంత జాగా ఉంటుందా నాకు? నాకు కొంచెం జాగా ఉంది కాబట్టి ఇక్కడ పెట్టుకొని కూర్చున్నాను నేను. నాకు సెంటరింగ్ వర్క్ ఎవరిదో వేల స్లాబులు కొట్టినా నేను నా సెంటరింగ్ కొట్టుకోలేకపోతున్నా, నా స్లాబ్ కొట్టుకోలేకపోతున్నా. ఆ రేకులున్నా సరే అట్లే ఉండని అని చెప్పేసి అట్లే ఉంటున్నాను నేను. నేను ఎవరిదో ఇల్లులు కడుతున్నా కానీ నా ఇల్లు నేను కట్టుకోలేకపోతున్నా. ఇంత కట్టుకున్నా కాబట్టి ఇంతే ఉండని చాలా అనుకొని ఉంటున్నాను నేను. నాకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు.
అంటే గతంలో ఎప్పుడన్నా వరదలు వచ్చినాయా? ఎప్పుడన్నా మీరు చూసిన
మాకు ఎప్పుడు రాలేదు. 2000లో అంత వరద వచ్చినా మాకైతే రాలేదు, ఒక్క చుక్క నీళ్లు రాలేదు.
నుంచి ఉంటున్నారు. ఉన్న పలంగా ఇప్పుడు ప్రభుత్వం అయితే మూసి కానుకొని ఉన్నటువంటి 30 సంవత్సరాల నుంచి ఉంది.
30 సంవత్సరాలు, సంవత్సరాల దాకా ఇక్కడనే ఉన్నాం బిడ్డ. మా కొడుకు ఉంటాడు, కోడలు, మేము చిన్న గదిలే. మేము ఇక్కడ నీళ్ళు కూడా ఏం రావు మాకు ఇక్కడ, వాటర్ ఇట్లా అందరం కలిసిమెలిసి ఉంటాం బిడ్డ. మరి ఇప్పుడు మన సడన్గా ఇల్లు తీసేస్తా అంటే మాకు ఎంత బాధ ఉంటుంది. పని చేసుకొని బతుకుతాం. మా కొడుకు మెకానిక్ షాప్ చేస్తారు. ఇంకో కొడుకు కూడా ఉన్నాడు, పెద్ద కొడుకు వెనకకు ఉంటాడు, అతను కూడా. ఆయనకి ఇద్దరు పిల్లలు, బాబు ఉన్నాడు, కొడుకు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం అంటున్నారు, మరి అక్కడికి పోవచ్చు కదా?
మేము పోము సారు, మేము అక్కడ పోము. మాకు మా ఇల్లే మాకు కావాలి. మేము ఇక్కడ బతికిన వాళ్ళం, అక్కడ ఉంటే ఏం మాకు సవలతు ఉంటుంది? ఏం చేసుకొని బతకలేము. ఏదో ఇక్కడ కష్టం చేసుకుంటాం, బతుకుతాం.
అంటే మూసి ఏదైతే వాసన కొడుతుంది, వాసన వస్తుంది, దాంతో రోగాలు వస్తాయి, అక్కడికి కూడా ఉత్తమం అని ప్రభుత్వం చెప్తున్నది. మరి
మేము అక్కడ ఇక్కడ ఏం వాసన రాదు, మాకు ఏం రాదు, ప్రాబ్లం ఏం లేదు మాకు. అట్లా బిడ్డ, ఇన్ని రోజులు లేనిది మేము బతుకుతున్నాం.
అంటే వరదలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అంటున్నారు కదా.
లేవు బిడ్డ, మాకు ఇక్కడ ఏం రాంది అబద్ధం మేము వాడము. మా పిల్లలు జల్లలు మేమంతా, పిల్లలకు కూడా స్కూల్ ఇక్కడ. మేము గరీబోళ్ళం, కష్టం చేసుకొని తింటాం.
అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా వచ్చి మిమ్మల్ని కలిసే ప్రయత్నం ఏమైనా చేసిర్రా? మరి అధికారంలో ఉన్నారు కదా.
ఏం లేదు, ఏం చేయలేము.